టాలీవుడ్లో ప్రస్తుతం మోస్ట్ హ్యాపీయెస్ట్ హీరో ఎవరంటే వెంటనే అందరూ నాని పేరు చెప్పేస్తారు. వరుస సక్సెస్లతో ఫుల్ జోష్ మీద ఉన్న నాని ఓవైపు తన సక్సెస్ను ఎంజాయ్ చేస్తూనే మరోవైపు చేతిలో ఉన్న రెండు సినిమాలతో బిజీగా ఉన్నాడు. నాని ప్రస్తుతం హిట్ 3తో పాటు the Paradise cinema కూడా చేస్తున్న సంగతి తెలిసిందే. తనకు దసరా లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెలతో నాని చేస్తున్న రెండో సినిమా కావడంతో the Paradise పై ముందు నుంచే మంచి అంచనాలున్నాయి. ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. టాలీవుడ్లో ప్రముఖ నటుడు మోహన్ బాబు ఈ సినిమాలో విలన్ పాత్రలో నటిస్తున్నాడని ఫిలిం నగర్లో టాక్ గట్టిగా వినిపిస్తోంది. వార్తలైతే వస్తున్నాయి, కానీ ఇప్పటి వరకు మోహన్ బాబు పాత్ర విషయంలో చిత్ర యూనిట్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వచ్చింది లేదు. సోనాలి కులకర్ణి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను చెరుకూరి సుధాకర్ భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉండగా వచ్చే ఏడాది మార్చి 26న పాన్ ఇండియా స్థాయిలో 8 భాషల్లో సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాకు అనిరుద్ధ్ సంగీతం అందిస్తున్నారు. ఇక మోహన్ బాబు విషయానికొస్తే ప్రస్తుతం ఆయన మంచు విష్ణు ప్రధాన పాత్రలో వస్తున్న కన్నప్ప సినిమా పనులతో బిజీగా ఉన్నాడు. కన్నప్పలో మోహన్ బాబు కూడా ఓ కీలక పాత్రలో నటించారు. గత కొంతకాలంగా మోహన్ బాబు ప్రధాన పాత్రలో వచ్చిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్లుగా నిలవటంతో ఆయన హీరోగా సినిమాలు చేయడం మానేశారు. గతంలో పలు సినిమాల్లో విలన్ పాత్రల్లో నటించి ఆడియన్స్ ను మెప్పించిన మోహన్ బాబు ఇప్పుడు నాని సినిమాలో నటించనున్నాడనే వార్త టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది.